మిరియాల చారు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక కడాయి తీసుకొని అందులో ఒక 10 ఎండుమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి మంచిగా వేపుకోవాలి. అందులోనే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు ఇవన్నీ వేసుకొని చక్కగా వేంపుకోవాలి. ఆయిల్ లేకుండా పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక బత్తాయి సైజ్ అంతా చింతపండు తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత ఒక 2 టమాటాలను తీసుకొని అవి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఇవన్నీ మెంతులు ఇవన్నిటిని వేయించి పెట్టుకున్నాం కదా, అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక చిన్న సొంటి కొమ్ము వేసుకోవాలి. తగిన ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా ఈ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు, పట్టుకొని పక్కకు ఉంచుకొని ఇప్పుడు ఉడికించుకున్న టమాటా ముక్కల్ని మంచిగా మెదుపుకొని ఈ టమాటాలు నానబెట్టుకున్న చింతపండును చక్కగా పిసుక్కోవాలి. ఇది చారు చేసుకోవాలి. ఇది ఎంత క్వాంటిటీ అంటే ఒక హాఫ్ లీటర్ వాటరు లేదా ముప్పావు లీటర్ వాటర్తో ఈ చారుని మంచిగా చేసుకోవాలి. చేసుకొని వడగట్టుకొని ఈ చారును మంచిగా మరిగించుకోవాలి. చారు మంచిగా మరుగుతుంటే ఒక కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి మరుగుతున్న చారులో. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న వాళ్ళ పొడి ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. మంచిగా మరుగుతూ ఉంటే పక్కకు ఇంకో కడాయిలో ఒక 2 లేదా 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం పోపు పెట్టుకోవాలి. ఇది పోపు అవుతుంటే మనము ఆ చారుని చక్కగా మరగనివ్వాలి. అది ఒక 15-20 మినిట్స్ అయినా మరగాలి. మరగడం వల్ల మనము అది దంచి సొంటి, మిరియాలు, జీలకర్ర అవన్నీ దంచాం కదండి, అందులో ఉన్నదంతా మంచిగా రసం అంతా చారులోకి ఇట్లా వచ్చి మంచిగా చారు టేస్ట్గా మారిపోతుంది. అప్పటిదాకా ఆ క్వాంటిటీ అయ్యే వరకు మంచిగా మరగనివ్వాలి. మరుగుతూ ఉంటే ఇట్లా పోపు మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక 2 లేదా 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర, మెంతులు, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసుకొని చక్కగా ఇది పోపు అయిన తర్వాత ఈ పోపుని మనం మరుగుతున్న చారులో వేసుకోవాలి. ఈ చారు జలుబు, జ్వరము, ఆ విధంగా దగ్గు ఉన్నప్పుడు ఈ చారు చాలా ఒక మంచి ఆయుర్వేదిక్ మందులాగా ఎంతో చక్కగా పనిచేస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు పోపు అయిపోయింది. ఈ పోపును ఇగో ఇంత మరిగి మరిగి అంత అయిపోయింది చూడండి నా చారు. అట్లా మరగగానే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఉప్పు కలిసిందా లేదా చూసుకోవాలి. ఉప్పు కొంచెం, మరి కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా అంతేనండి, రెడీ. చక్కగా ఎంతో టేస్టీగా ఉండే మిరియాల చారు రెడీ అయిపోయింది. ఇది అన్నంలో మంచిగా తిక్కుగా కలుపుకొని తింటే ఎంతో బాగుంటుందండి. చాలా రిలీఫ్ అవుతుంది, దగ్గు నుండి, జలుబు నుండి ఎంతో రిలీఫ్ అవుతుంది. తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా ఎంతో నచ్చుతుంది. అంతేనండి, వెరీ సింపుల్ మిరియాల చారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. Thank you for watching.